అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. శ్రీకృష్ణ భగవానుడు 8 మంది భార్యలను వివాహం చేసుకున్నారు. వీరినే అష్టభార్యలు అంటారు. వీరికి 80 మంది పిల్లలున్నారు. వీరి కుమారుల్లో ప్రద్యుమ్నుడు ముఖ్యమైనవాడు. ఈ 8 మంది భార్యల్లో రుక్మిణీదేవిని, సత్యభామాదేవిని శ్రీదేవి భూదేవి అవతారంగా ఆరాధిస్తాం. వీరితో పాటు శ్రీకృష్ణ భగవానుడు 16,100 మంది గోపికలను నరకాసురుడి నుంచి రక్షిస్తాడు. వారిని రక్షించిన తరువాత వారి వారి గృహములకు పంపగా వారి తల్లిదండ్రులు వారిని గృహములకు రానివ్వకపోవడంతో వారిని ఒకేసారి ఒకే రోజు వివాహం చేసుకుని వారికి ఒక మందిరాన్ని కట్టించి వారి పోషణ కల్పిస్తాడు. ఇలా శ్రీకృష్ణ భగవానుడు 16,108 భార్యలను పెళ్లి చేసుకున్నారు. ఇలా ఎంతమంది భార్యలు ఉన్నా శ్రీకృష్ణ భగవానుడి మదిలో మనసులో ఎప్పుడూ ఉండేది రాధాదేవి మాత్రమే. శ్రీకృష్ణుడికి ఇంతమంది భార్యలున్న గోకులాష్టమి రోజున రాధాదేవిని ఎందుకు పూజిస్తారంటే దానికి సమాధానం ఇది. శ్రీకృష్ణుడికి పెళ్ళిళ్ళైన తరువాత ఓ రోజు తీవ్రమైన తలనొప్పితో బాధపడుతుంటాడు. ఆయన తలనొప్పిని తగ్గించేందుకు వారి సతీమణులు ఏమి చేయాలో అర్థం కాక కంగారు పడుచుంటారు. అదే సమయంలో అటువైపుగా వెళుచున్న నారద మహర్షి వచ్చి శ్రీకృష్ణుని చూసి, నారాయణ నారాయణ, ఏమిటి శ్రీకృష్ణ, ఏదో బాధతో తీవ్రంగా బాధపడుచున్నావు ఏమిటి అని అడుగగా, అందుకు శ్రీకృష్ణ భగవానుడు నాకు తలనొప్పిగా ఉంది నారద అని చెప్తారు ఎంతో బాధతో. మరి తలనొప్పి తగ్గించే మార్గం ఏమీ లేదా అని అడుగగా, అందుకు శ్రీకృష్ణుడు నాకు ప్రియమైన వారు, నన్ను అమితంగా ఇష్టపడేవారు ఎవరైనా సరే వారి అరికాలి మట్టిని తెచ్చి తన తలకు రాస్తే తగ్గిపోతుంది అని చెప్తారు. అంతేకాదు, అలా అరికాలు మట్టి ఇచ్చిన వారి పాపాలు పుణ్యాలు తమకే దక్కుతాయని శ్రీకృష్ణ భగవానుడు చెప్తారు. దాంతో వెంటనే నారదుడు శ్రీకృష్ణుడి భార్యలను మీలో ఎవరైనా మీ అరికాలి మట్టి ఇస్తారా అని అడగగా, దానికి వారంతా అబ్బే, మంచి వైద్యుని పిలిపించి వైద్యం చేయిద్దాం అన్నారు. ఎందుకంటే తమ పాదధూళి ఇస్తే ఎక్కడ వారి పుణ్యం అంతా పోతుందో అన్న భయం. దాంతో చివరికి నారదుడు శ్రీకృష్ణుడి ఇష్టసఖి అయిన రాధాదేవి దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్తారు. ఆమె మరో ఆలోచన లేకుండా తన అరికాలి ధూళిని వెంటనే నారదునికి ఇచ్చేస్తుంది.
నారదుడు దాన్ని తీసుకుని ఇలా అడుగుతాడు, రాధమ్మ, నీ అరికాలి ధూళి ఇచ్చేసావు కదా, మరి నీ పుణ్యమంతా కృష్ణయ్యకు పోతుంది కదా అని ప్రశ్నించగా, అందుకు రాధాదేవి సమాధానమిస్తూ, నా దేవుడు శ్రీకృష్ణుడు తలనొప్పి తగ్గటం ముఖ్యం, దాని ముందు నేను చేసుకున్న పుణ్యం పెద్దదేం కాదు అని సమాధానం చెబుతుంది. దాంతో నారదుడు శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి ఆ రాధ అరికాలి పాదధూళి ఇచ్చేందుకు చూడగా శ్రీకృష్ణుని హృదయంలో రాధ అలా పవళించి కనిపించింది. ఇలా రాధ పాదధూళి తీసుకొని శ్రీకృష్ణుడు తన తలకు రాసుకోగానే కృష్ణుడి తలనొప్పి తగ్గిపోయింది. మనసులు కలిసుంటే కాదు, ఎక్కడున్నా వారి ఆత్మలు మాత్రం ఒక్కటే అనటానికి రాధాకృష్ణుల ప్రేమ నిదర్శనం. అందుకనే కృష్ణాష్టమి రోజున కృష్ణ భగవానుడికి ఎంతమంది భార్యలున్నా కానీ రాధాదేవినే పూజిస్తారు భక్తులు. అంతటి ప్రేమ వారిది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.